ఇక చారు మాత్రం కోపంగా ఆద్య దగ్గరకు వస్తుంది. ఇక ఆద్య మాత్రం దీర్ఘంగా శ్రీను గురించే ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే ఆద్య అనే విధంగా అంటూ కోపంగా అలా చారు రాగానే, ఏమైంది చారు, ఏం జరిగింది? నువ్వు ఇదంతా కావాలని చేసావు కదా, నన్ను బావ కొట్టాలనే నువ్వు ఇలా చేసావు కదా. ఏం మాట్లాడుతున్నావు చారు, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? నిన్ను కొట్టాలని నేనెందుకు చూస్తాను? అయినా నాకేం అవసరం అలా చేయడానికి? మీరిద్దరు కలవాలని అన్నావు కదా, నేను అలాగే చేశాను. ఇందులో నా తప్పు ఏముంది? ఏముందా? బావ నన్ను ఏం చేశాడో తెలుసా అనే విధంగా అంటూ చారు వెంటనే జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఆద్య షాక్ అయిపోతుంది. చారు, నేనేం చెయ్యను, నా ప్రయత్నం నేను చేశాను, కానీ అలా జరగకపోతే నువ్వు నన్ను నిందించడం సరికాదు. ఆయన ఇలాంటి అడ్డదిడ్డమైన ప్లాన్స్ ఇచ్చి ఏమైనా చేస్తే మాత్రం అక్కడ మీ నాన్నను ఏం చేస్తానో నాకు తెలీదు, అర్థమవుతుందా? ప్లీజ్ చారు, నువ్వు అలా మాట్లాడకు. ఎందుకంటే నాన్నని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నావు? నేను నీ మొదటి రాత్రి అవ్వాలనే నేను అలా ప్లాన్ చేశాను. అలా జరగకపోతే నువ్వు నన్ను కోప్పడు, ఇంకేమైనా చెయ్యి, అంతేకాని మా నాన్నగారిని మాత్రం నువ్వు ఏమి చేయకు చారు. అవసరమైతే నీ కాళ్ళైనా పట్టుకుంటాను. అలా రా దారికి. ఇంకోసారి ఇలాంటి ఎదవ ఐడియాలు ఇస్తే మాత్రం బాగుండదు. ఇప్పుడు నేనేం చేయాలి? బావేమో నన్ను బయటికి పంపించేసేశాడు. ఇప్పుడు నేను ఎక్కడుండాలి చెప్పు అని కోపంగా అంటూ ఉంటే చారు, ఏంటాద్య, ఏం చేయాలో ముందు ఆ ప్లాన్ చెప్పు. నాకు ఈరోజు బావతో మొదటి రాత్రి అవ్వాలి. జరగదు. ఏంటి జరగదా? అవును చారు, నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి. కార్యక్రమం ఎవరు జరిపించాలో వాళ్ళే జరిపిస్తారు. ఏంటి నువ్వు అంటుంది? అసలు నువ్వు ఏం చెప్తున్నావు? అవును, ఇప్పుడు ఎలాగో శ్రీను నిన్ను బయటికి పంపించాడు అని నువ్వే చెప్తున్నావు కదా, కాబట్టి నువ్వు నేరుగా వెళ్ళి హాల్లో వెళ్ళి పడుకో. అయితే హాల్లో వెళ్ళి పడుకుంటే ఈ ఇంట్లో ఉన్న వాళ్ళకేంటి? నాకు అర్థం కావట్లేదు అసలు నువ్వు ఏం చెప్తున్నావో. ఇంట్లో వాళ్ళకే. ఇప్పుడు నువ్వు హాల్లో పడుకుంటే ఖచ్చితంగా పెద్దనాన్న నిన్ను చూస్తాడు. నువ్వు ఇక్కడెందుకు పడుకున్నావు? సీను ఉన్న గదిలో కదా, నీ గది సపరేట్గా ఉంది కదా అని అడుగుతాడు. అవును, అలా అని నువ్వు సీను పేరు చెప్తావా? బావ పేరు చెప్తే బావ బాధపడతాడు కదా, నేరుగా వెళ్ళి చెప్పలేవు కాబట్టి నువ్వు హాల్లో పడుకుంటే పెద్దనాన్న అడిగితే అప్పుడు నన్ను బావ రూమ్లో పడుకోనివ్వట్లేదు అని నువ్వు చెప్పు. అప్పుడు వెంటనే శ్రీనును పిలిపించి, శ్రీను నువ్వు ఎలాగైనా చారుతో ప్రేమగా ఉండాలి, ఆ కార్యక్రమం కూడా మీ ఇద్దరికి జరిపిస్తాను అని పంతులు గారిని పిలిపించి ఏదో ఒక మంచి రోజు మీకు ముహూర్తం పెట్టిస్తారు. హో, ఇదేదో బాగుందిలే, దీన్ని నేను ఫాలో అవుతాను. నువ్వు నిజం చెప్తున్నావా లేదంటే ఇందులో కూడా ఏదైనా మరమ్మతుందా? నిజం చారు, అక్కడ మా నాన్న మా డాడ్ ఉండగా నాకు ఏది వద్దు చారు, అర్థం చేసుకోరు చారు, నేను మాత్రం ఇదంతా కావాలని చెయ్యట్లేదు. అవసరమైతే నేను మా నాన్న మీద కూడా ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాను, ఇక అంతకంటే నేనేం చెప్పలేను అనే విధంగా అనగానే ఇక వెంటనే సరే అని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మరోవైపు అలా వెళ్ళి హాల్లో పడుకోగానే అదే సమయానికి పద్మ పార్వతి అటుగా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక చారుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి మా అన్నయ్య గారిని చూశాడంటే ఇక అంతే సంగతి అని అంటూ ఇప్పుడు ఎలా అక్క ఏం చేద్దాం, ఏముంది ఇక్కడ నుండి షిఫ్ట్ చేయాలి అని అంటూ వెంటనే చారుని తీసుకెళ్ళి ఆరు బయట పడుకోబెడతారు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం నెక్స్ట్ డే లేసి చూసేసరికి నేనేంటి ఇక్కడ ఉన్నానో, అసలు నేను ఇక్కడికి ఎలా వచ్చానో అని అనుకుంటూ వెంటనే అక్కడి నుండి చారు లేసి ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. రామలక్ష్మి మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది, నా పరిస్థితి ఈ చేతులతోనే కదా సార్ని నేను కొట్టాను, అవమానించాను. లేదు, సార్ని కొట్టిన ఈ చేతులు ఇలా ఉండడానికి వీల్లేదు అనే విధంగా చాలా బాధపడిపోతూ వెంటనే ఈ చేతులతోనే కదా నేను సార్ని బాధ పెట్టాను అనే విధంగా అంటూ అక్కడే ఉన్న మంట దగ్గరికి వెళ్తుంది. ఇక ఆ పొయ్యి దగ్గరికి వెళ్ళి ఆ పొయ్యిలో ఉన్న కట్టెను తీసుకొని అలా చేతికి పెట్టబోతూ ఉంటే అంతలో ఆ కట్టెను తీసి ఆద్య కింద పడేస్తుంది. నువ్వేం చేస్తున్నావో నీకేనా అర్థమవుతుందా రామా? నువ్వేం చేస్తున్నావు? ఎందుకు ఆపావు ఆద్య నన్ను? ఎందుకు ఆపావు? సార్ తప్పు లేదు, అలా అని నీ చేతులను కాల్చుకుంటే ఏమొస్తుంది చెప్పు? అందరూ తెలిసి చేస్తారా? అయినా నువ్వు తెలియక చేసిన తప్పుకి నువ్వు ఈ శిక్ష వేసుకోవాల్సిన అవసరం నీకు లేదు రామలక్ష్మి. ఎందుకంటే నీ ప్రేమను నువ్వు గెలిపించుకోవటానికి ఇంట్లో వాళ్ళని ఎదిరించు, ఇంట్లో వాళ్ళతో మాట్లాడు. ఆద్య నువ్వే చూసావు కదా, నేను మాట్లాడినా కూడా ప్రయోజనం లేకుండా పోయింది.
అసలు నాన్న నేను చెప్పే మాటే వినడమే లేదు, ఇక ఎలా నమ్ముతాడో చెప్పు ఆద్య, చెప్పు. రామలక్ష్మి, నీకు శౌర్య సార్ అంటే ప్రేమంటే ఉంటే నువ్వు వెంటనే సార్ని తీసుకుని వచ్చి ఇంట్లో మాట్లాడు. అప్పుడు ఎవరు ఎలాంటి వారో అన్నీ వాటంతటవే బయటికి వస్తాయి. కానీ ఆ కొద్ది రోజులు నువ్వు కాస్త ఓపికగా ఉంటే నీకు మంచిది, అందరికీ మంచిది. రామలక్ష్మి, నేనెందుకు చెప్తున్నానో విను, కానీ మనసులో అలా పెట్టుకొని నీకు నువ్వు బాధపడిపోకు అని అంటూ ఉంటే రామలక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. కానీ నువ్వు ఎలాగైనా ఆధారాలను సంపాదించుకో. ఆ ప్రశాంతే తప్పు చేశాడని, శౌర్య సార్ తప్పేమీ లేదని నువ్వు నిరూపించు రామా. అప్పుడు ఖచ్చితంగా నీతో ఆ ప్రశాంత్ ఇక జీవితాంతం ఉండడు. కానీ నేను ఎలా నిరూపించుకోగలను? ఎక్కడో ఒక చోట పోయిన దగ్గరే వెతకాలని అంటారు కదా. నీకెక్కడైతే నువ్వు నీ ప్రేమని కోల్పోయావో అక్కడే నువ్వు చూడు రామలక్ష్మి, అక్కడే నీకు సరైన ఆధారం దొరుకుతుంది అనే విధంగా అంటూ వెంటనే సరే ఆద్య నువ్వు చెప్పావు కదా నేను వెళ్తాను అని అంటూ ఇక వెంటనే రామలక్ష్మి అక్కడి నుండి ఇంట్లోకి వెళ్తుంది. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం వెంటనే పొద్దునే రామలక్ష్మి లేచి అలా రెడీ అయి వెళ్తూ ఉంటే
నిన్నటి వరకు శౌర్య సార్ అంటూ సార్ సార్ అంటూ ప్రేమ విహారంలో వివరించింది. ఆ తరువాత తనదే తప్పుందేమో అనుకొని దూరం పెట్టేసింది. ఇప్పుడు తన తప్పు లేదని అనుకుంటుంది. అసలు ఈ రామలక్ష్మి ఎప్పుడు ఎలా ఉంటుందో తనకే తెలియాలి అని మనసులో అనుకుంటూ అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు రామలక్ష్మి ఆ ప్లేస్కి వెళ్తుంది. ఆ ప్లేస్ అంతా కూడా చూస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడేదో ఆధారం ఉంటుంది అని అంటూ అలా చూస్తూ ఉండగా ఎక్కడ కూడా ఎలాంటి ఆధారాలు రామలక్ష్మికి దొరకవు. చాలా బాధపడిపోతూ ఉంటుంది. వెంటనే నిరాశగా ఇక అక్కడి నుండి రామలక్ష్మి వెళ్తూ ఉండగా అప్పుడే ప్రశాంత్ వాచ్ కాళ్ళ దగ్గర పడి ఉంటుంది. రామలక్ష్మి చూసి ఇది ప్రశాంత్దే కదా, దీని ఆధారంగా ఫారెన్సిక్ రిపోర్ట్లకి వాళ్ళకి ఇచ్చేస్తే అప్పుడు దీని మీద ఉన్న గుర్తులను బట్టి చెప్పేస్తారు అని అంటూ రామలక్ష్మి వెంటనే ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తుంది. ఇక ఇదిగోండి ఈ వాచ్ ఎవరిదో చూడండి, అలాగే రిపోర్ట్ కూడా ఇస్తారా? వెయిట్ మేడం, రిపోర్ట్ ఇప్పుడే ఇస్తాము అని అంటూ వెంటనే రిపోర్ట్ని రామలక్ష్మికి ఇవ్వగానే సరైన ఆధారం దొరికింది, ఇప్పుడు వెంటనే నాన్నకు చూపించాలి అని అంటూ వెంటనే రామలక్ష్మి అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. మరి ప్రశాంత్ బండారం రఘురామ్కి తెలిసాక మరి ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో.